Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల స్థలాలకి అప్లై చేసుకుంటే ఇళ్ల స్థలాలు రాలేదని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. అదేవిధంగా ఇళ్ల స్థలాలు వచ్చి కూడా వారి యొక్క స్థలం బాగోలేక చాలామంది వెనక్కి ఇచ్చేసిన వాళ్ళు అయితే ఉన్నారండి. అంటే దూర ప్రాంతాల్లో ఇవ్వడం, అలాగా చాలామందికి ఏంటంటే ఆ యొక్క ఇళ్ల స్థలం నచ్చక లేకపోతే వారు ఇచ్చేటువంటి లోన్తో కట్టుకోలేక చాలామంది కూడా కట్టుకోకుండా కూడా అలా వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైతే అవకాశం అయితే కల్పించిందండి. ఇప్పుడు రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చూసుకుంటే కనుక జీవో నెంబర్ ట్వంటీ త్రీ తీసుకొచ్చిందండి. ఈ యొక్క జీవో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎవరైతే ఇప్పటిదాకా ఇళ్ల స్థలాలు ఎవరైతే పొంది లేరో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం విలేజ్లో అయితే కనుక మూడు సెంట్లు, ఇక సిటీలో అయితే కనుక రెండు సెంట్లు ఇచ్చేందుకైతే జీవో నెంబర్ ట్వంటీ త్రీని అయితే తీసుకొచ్చిందండి. అంటే తీసుకొచ్చిన అంటే ఇవాళ అయితే రిలీజ్ చేసింది. ఇందులో ప్రధానంగా కొన్ని గైడ్ లైన్స్ అయితే మనకు తీసుకొచ్చిందండి. ఆ గై గైడ్ లైన్స్ ఏంటి, అసలు ఏ విధంగా మళ్ళీ ఇళ్ల స్థలాలు ఇప్పుడు పంపిణీ చేయబోతున్నారు, ఏ ఏ రూల్స్ తీసుకొచ్చారు అనేది ఇప్పుడైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. క్లారిటీగా మీకు ఇళ్ల స్థలానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక క్షుణ్ణంగా ఈ వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి. ఈ వీడియో చూస్తే చాలు, మరి ఏ వీడియో కూడా మీరైతే చూడవసరం లేదండి. ఆల్రెడీ మీకు ఒక పాయింట్ అయితే చెప్పానండి, గతంలో ఎవరైతే ఇళ్ల స్థలాలు పొందున్నారో సో అలాంటి వాళ్ళు ఇళ్ల స్థలం ఇప్పుడు దాకా ఏమి కూడా అందులో కన్స్ట్రక్షన్ లాంటివి ఏమి స్టార్ట్ చేయకుండా వచ్చిన స్థలం వచ్చినట్లు ఉంచేసినట్లయితే కనుక ప్రభుత్వానికి అయితే మీరు తిరిగి ఇచ్చేయచ్చండి. మళ్ళీ మీరు అప్లై చేసుకుంటే కనుక ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం ఎక్కడైతే మీకు మళ్ళీ ల్యాండ్స్ ప్రిపేర్ చేసి ఎక్కడైతే వేస్తుందో అప్పుడు మీరు మళ్ళీ అప్లై చేసుకుంటే కనుక మీకు బాగున్న స్థలం అయితే మళ్ళీ ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఆ రకంగా ఇస్తారని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పేర్కొనడం అయితే జరిగిందండి. కాబట్టి ఎవరైతే బాగాలేదు మా స్థలం, మాకు ఇచ్చినటువంటి ప్లేస్ మాకు దూరంగా ఉంది, ఇట్లా ఎవరైతే ఆ ఇళ్ల స్థలం తీసుకున్న తర్వాత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారో, ఇంకా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోకుండా అలా ఉన్నారో అలాంటి వాళ్ళు ఇల్లు కట్టుకో కట్టుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ వారికి నీడ్ అయితే కనుక కంపల్సరీ మీరైతే డెఫినెట్లీ మళ్ళీ అయితే తిరిగి ఇచ్చేయచ్చండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ని అయితే అడిగి మీరైతే మళ్ళీ విఆర్ఓ లాగిన్లో పెట్టేసినట్లయితే కనుక ఎంఆర్ఓ గారు అయితే ఓకే చేసి దాన్ని అయితే క్యాన్సిల్ చేసేస్తారండి. క్యాన్సిల్ చేసినట్లయితే కనుక మీరు ఇళ్ల స్థలం తీసుకోవాలంటే అయితే వస్తుంది. అప్పుడు మీరు ఫ్రెష్గా స్థలానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అప్పుడు మీకు స్థలం కూడా ఇస్తారు. సరిగ్గా ఎక్కడైతే మంచి లేఅవుట్స్ వేస్తారో అక్కడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా ఎవరైతే స్థలం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ కొన్ని ఇక్కడ కండిషన్స్ అయితే పెట్టారండి, నియమాలు అయితే తీసుకొచ్చారు. ఏంటి ఆ రూల్స్ అంటే, సో ఎలిజిబిలిటీకి సంబంధించి చూసుకుంటే కనుక ప్రధానంగా ఇళ్ల స్థలం అనేది మహిళల పేరు మీద అయితే ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరిగిందండి. అంటే ఎప్పుడు కూడా మనం గతంలో సంక్షేమ పథకాలు కూడా మహిళల పేరు మీద ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఏంటంటే మహిళల పేరు మీద ఈ యొక్క సంక్షేమ పథకాలు అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో మహిళల పేరు మీద ఇస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. అదేవిధంగా గతంలో వీరికైతే స్థలం కానీ, ఇంకా అదేవిధంగా వీరికి సొంత ఇల్లు కానీ, ఇట్లా భూములు కానీ వీరి పేరు మీద ఉండకూడదండి. అలా ఉండకుండా ఉంటే కనుక ఖచ్చితంగా వీరికైతే వస్తుందండి. అదేవిధంగా వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక మాగాణి అయితే కనుక రెండున్నర ఎకరాలు, ఇక మెట్ట భూమి అయితే కనుక ఐదు ఎకరాలు. సో రెండు కలిపి ఉంటే కనుక ఐదు ఎకరాల లోపు ఉండాలని చెప్పేసి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పేర్కొందండి. ఇది ఒక కండిషన్ అయితే ఇక్కడ వచ్చినటువంటి జీవోలో అయితే ఉందండి. జియో నెంబర్ ట్వంటీ త్రీలో ఇవన్నీ కూడా మెన్షన్ చేశారు. ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు కలిగి అయితే ఉండాలండి. ఆ యొక్క వైట్ రేషన్ కార్డు అనేది ప్రజెంట్ మన ఏపీలోనే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఏపీ వాసులు అయితే అయి ఉండాలండి. ఇక దీని తర్వాత చూసుకుంటే గత ప్రభుత్వం ఏంటంటే ఈ ఇళ్ల స్థలాలు పంపిణీ చేసిన తర్వాత ఇక గ్రామాల్లో అయితే కనుక సెంటున్నర, ఇక విలేజ్ సిటీలో చూసుకుంటే కనుక సిటీలో అయితే కనుక సెంటు స్థలం కింద అయితే పంపిణీ చేశారండి. దాని తర్వాత కొన్ని చోట్ల పెంచారు. పెంచిన తర్వాత వీళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి లక్ష ఎనభై వేలు అనేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఆ టైంలో ఎవరైతే ఇల్లులు కన్స్ట్రక్షన్ చేసుకోకుండా అలాగే ఖాళీ స్థలాలు ఉంచేశారో అలాంటి వాళ్ళు చాలా వరకు ఏంటంటే ఒకవేళ కనుక ఆ స్థలం వారు ఉండటానికి యోగ్యంగా లేదు, మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ ఇంకో స్థలం ఏమైనా పొందే ఇదిలో ఉంటే కనుక అలాంటి వాళ్ళు అయితే మళ్ళీ రీబ్యాక్ చేయించండి, స్థలాన్ని ఇచ్చేయచ్చు. ఇప్పుడు ప్రజెంటు ఈ జియో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం చూసుకుంటే కనుక ఇళ్ల స్థలాలు కొన్ని కండిషన్స్ ద్వారా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా గతంలో కూడా ఇళ్ల స్థలాలు ఇల్లు ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకోలేదో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి అయితే ప్రభుత్వం స్థలాలు అయితే వెనక్కి తీసేసుకుందండి, వాళ్ళు ఇచ్చేస్తే కనుక. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే ఈ జీవోలో కూడా కొన్ని ఉన్నాయండి, మెన్షన్ చేశారు ఈ పాయింట్లు అనేవి. ఇప్పుడు ఇళ్ల స్థలం మంజూరు అయిన తర్వాత రెండు సంవత్సరాల్లోగా మీరైతే ఆ యొక్క ఇళ్ల స్థలాన్ని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే మీరు కట్టేసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వం ఇక్కడ లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి మీకు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మీకు అయితే లోన్ అయితే ఇస్తుందండి. ఇక లోను ఎంత ఇస్తుందంటే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే పెంచారండి. గతంలో చూసుకుంటే కనుక లక్ష ఎనభై వేలు అయితే ఇచ్చున్నారు. ఇప్పుడు దానిపైన ఇంకా మనకి ఎక్స్ట్రాగా కూడా డబ్బులు అయితే శాంక్షన్ చేశారండి. ఎస్సీ ఎస్టీ బీసీలు బీసీలకి అయితే కనుక యాభై వేల నుంచి డెబ్బై వేలు. ఇక అదేవిధంగా ట్రైబ్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎస్టీలందరికీ కూడా లక్ష రూపాయల దాకా కూడా ఇస్తున్నారండి ఇల్లు కట్టుకోవడానికి. ఇక కొండ ప్రాంతాల్లో ఉండే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా. సో ఈ రకంగా ఏంటంటే ఇచ్చేటువంటి లోన్స్కి సంబంధించి ఎక్స్ట్రా కూడా ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటు చూసుకుంటే కనుక ప్రజెంట్ ఇప్పుడు రెండు సంవత్సరాల్లోగా మీరైతే ఈ యొక్క ఇళ్ల స్థలంలో కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాలి. ప్రభుత్వంకి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు కనుక వస్తే కనుక, సో ఇలా రావాలంటే మీకు ఇప్పుడు దాకా ఏదైతే పాయింట్స్ చెప్తున్నానో ఆ పాయింట్స్ అన్నీ కూడా కంపల్సరీ మీరైతే పాటించాలండి. గతంలో ఒకవేళ ఇళ్ల స్థలం మీకు శాంక్షన్ అయిందంటే కనుక ఇప్పుడైతే స్థలం అయితే రాదండి. ఎందుకంటే ప్రజెంట్ ఆ యొక్క ఇళ్ల స్థలం ఆల్రెడీ మీరు ప్రభుత్వానికి అయితే ఇచ్చేవాళ్ళు. విఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, విఆర్ఓ వెళ్ళి మళ్ళీ ఎంఆర్ఓకి లాగిన్స్కి ఈ యొక్క రిక్వెస్ట్ని పంపించాలి. అక్కడి నుంచి మళ్ళీ కలెక్టర్ల దగ్గరికి అయితే వెళ్తాయి. కలెక్టర్లు ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ఇళ్ల స్థలాలన్నీ కూడా ఏదైతే ఇచ్చేస్తున్నారో బ్యాక్ అయితే తీసుకుని క్యాన్సిల్ చేయాలి. మీరు ఏదైతే గతంలో మీకు ఇళ్ల స్థలం వచ్చిందో దాన్ని క్యాన్సిల్ చేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుంటే కనుక దానికి సంబంధించి మళ్ళీ మీ యొక్క నేమ్ అనేది సో దాన్ని ఎలిజిబిలిటీలో పెట్టాలి. సో ఈ ఈ టై ఇలా జరగాలంటే కొంచెం టైం పడుతుంది. దానికన్నా ముందు గత ప్రభుత్వంలో కూడా ఇళ్ల స్థలాలు రాకుండా చాలామంది ప్రజలైతే ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా స్థలాలు అయితే ఫస్ట్ గుండా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత మీకు సెకండరీగా ఆప్షన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి.
ఇక ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి స్థలాలు చూసుకుంటే కనుక గ్రామాల్లో అయితే కనుక మూడు సెంట్లు అయితే ఇస్తామంటున్నారు. ఇక సిటీలో చూసుకుంటే కనుక అర్బన్ ఏరియాలో చూసుకుంటే కనుక రెండు సెంట్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. స్థలాలు ఇచ్చిన తర్వాత ఎవరైతే లబ్ధిదారులు అర్హులు ఎవరైతే ఉంటారో అందరికి ఇచ్చిన తర్వాత వారు ఈ స్థలం పైన పూర్తి సర్వ హక్కులు పొందాలంటే కనుక, లేదంటే కనుక తర్వాత వారు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, లేదంటే కనుక ఎవరికైనా గిఫ్ట్ కింద ఇవ్వాలన్నా, గిఫ్ట్ చేయాలన్నా, ఇట్లాంటివి ఏమన్నా దానికి సంబంధించి క్రయ విక్రయాలు జరపాలంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క స్థలాలకు సంబంధించి ఇచ్చిన తర్వాత ఇచ్చిన రోజు నుంచి కూడా మీకైతే పది సంవత్సరాలు అయితే అవ్వాలండి. పది సంవత్సరాలు అయితే ప్రభుత్వం మీకు ఇచ్చి అయితే ఉండాలి. పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఆ యొక్క స్థలానికి సంబంధించి మీకైతే పూర్తి హక్కులు అయితే వస్తాయండి ఆ స్థలం పైన. అప్పుడు మీరు ఆ యొక్క స్థలాన్ని అమ్ముకోవచ్చు, ఇంకేదైనా చేసుకోవచ్చు, క్రయ విక్రయాలు ఇట్లాంటివి ఏమైనా చేసుకోవచ్చు. దానికన్నా ముందు అంటే పది సంవత్సరాల లోపు ఈ యొక్క స్థలాన్ని మీరు ఏం చేయడానికి లేదు. ప్రభుత్వం స్థలం మీకు ఇవ్వగానే వెంటనే కూడా మీరు రెండు సంవత్సరాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ అలా చేసుకోలేదు అంటే కనుక కంపల్సరీ ప్రభుత్వం ఆ యొక్క స్థలాన్ని అనేది తీసేసుకుంటుందండి. ఇక్కడ జీవోలో మెన్షన్ చేసి అయితే ఉంది. అందరూ కూడా ఖచ్చితంగా ఇవన్నీ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు స్థలాలు ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకునే టైం టైంలో మీరు ఖచ్చితంగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో సో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్థలాలు ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ చేసుకున్న పక్షంలో రెండు సంవత్సరాల లోపు మళ్ళీ ప్రభుత్వం అయితే తీసేసుకుంటుంది. సో ప్రభుత్వం లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. ఆ లోన్స్ ద్వారా దాని ద్వారా మీకు ఇంకేమైనా అమౌంట్ మీ దగ్గర ఉన్న అమౌంట్తో ఇలా కట్టేసుకోవడానికి అయితే మీకు అమౌంట్ అయితే అలా సరిపోతుందండి. ఒకవేళ కనుక మీకు సరిపోలేదు అంటే కనుక మళ్ళీ ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రత్యామ్నాయాలు ఏమైనా కూడా ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రజెంటు స్థలాలు అయ్యి ప్రజెంట్ అయితే సైట్లు అయితే చూసి ఎక్కడైతే ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి ఏంటని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే కసరత్తు అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాలి ఏంటని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఇంకా మనకి క్లారిటీగా అప్డేట్ అంటే డేట్ అనేది పర్టికులర్గా అయితే రాలేదు. కాకపోతే ఏంటంటే జీవో అనేది రిలీజ్ చేశారు. దీంట్లో ఎలిజిబిలిటీలు అన్నీ కూడా ఉన్నాయి. అంటే మనకి త్వరలోనే దీనికి సంబంధించి అప్లికేషన్స్ కూడా గ్రామ వార్డు సచివాలయాలు అయితే తీసుకుంటారండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో అందరూ కూడా వారి స్థలాలు అప్లై చేసుకుంటూ వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుందండి ఇళ్ల స్థలాలు అనేది.